నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ ఫాతిమా. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రతి కుటుంబంలో కలహాలు సహజం, ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆవేదన. బాపట్ల పట్టణంలో క్రీడాకారులకు స్టేడియం ఏర్పాటుకు స్థల పరిశీలన వేగవంతం. బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్కు పలువురు హర్షం. ఆంధ్రప్రదేశ్లో 85,000 కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎస్ఐపిబి నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కేబినెట్ పరిష్కారం చేస్తూ సవరణ బిల్లుకు సభ ఆమోదం తెలిపింది. లోకాయుక్త చట్ట సవరణ బిల్లుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కర్నూలు హైకోర్టు బ్రాంచ్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. అమరావతి సాంకేతిక కమిటీ ప్రతిపాదనలకు ఆమోదం. క్రీడలు, పర్యటనలకు పాలసీలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏపీ టవర్ కార్పొరేషన్ పునరుద్ధరణ దేవాలయ కమిటీలో ఇద్దరు సభ్యులకు చోటు కల్పించేలా చట్ట సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తల్లి, తన చెల్లి పేరుతో ఎందుకు రాజకీయం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. మా కుటుంబంలో విభేదాలు ఉన్నాయి. నీకు కుటుంబం ఉంది కదా, షర్మిలపై బాలకృష్ణ తప్పుడు ప్రచారం చేయించలేదా? నాతో సహా నా చెల్లి, తల్లిపై అసభ్య పోస్టులు పెట్టారు అని జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఐటీడీపీ పేరుతో మా కుటుంబంపై తప్పుడు ప్రచారం చేయించారని ఆయన ప్రశ్నించారు. చీరాలలోని విద్యా ఇంటర్నేషనల్ హై స్కూల్లో విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కార్యక్రమం ప్రిన్సిపల్ షేక్ సుబానీ, వైస్ ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహించగా పాఠశాల డైరెక్టర్ ఎన్ ప్రకాష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో చిన్నారులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. అలానే పాఠశాలలోని ప్యానల్స్లో కొన్ని వీడియోలు చూపిస్తూ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై సందేహాలను నివృత్తి చేశారు. పాఠశాలలో అన్ని తరగతుల విద్యార్థులకు ఈ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పాఠశాల director N Prakash Rao, principal Sheikh Subani, vice principal Soni, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Is this a good touch or bad touch? This is a good touch. Very good. And here, this is totally unsafe touch because here he is holding her tightly and this is a stranger, unknown person. Me parents అయితే కాదు, ఎవరో తెలియని వ్యక్తి మీ షోల్డర్ మీద ఇట్లా చెయ్యి వేసి అట్లా చేస్తే you feel most uncomfortable, you feel unsafe. So this is a unsafe touch, which is a bad touch. Very good. So nice. Bad touch.
Okay. You have feelings, emotions, right? So what are given here? Sad, angry, afraid and happy. These are the few emotions you feel. Yes? So here you get sad, angry. Good touch అప్పుడా, bad touch అప్పుడా? Bad touch. Obviously it is a bad touch. When you feel happy, happy, then it is a good touch. So these are the feelings you get when someone touches you over your body. Got it? Okay, next one. Someone touches you over your shoulder, just doing like this. Okay, it is okay to touch. And another touch is bad to touch. When you feel bad, when they touch you over your lips, chest or in between your legs and all, how I explained, it comes under bad to touch. Three types of touches. Say again, good to touch, okay to touch, bad to touch. If it is bad to touch, you should not encourage at all. You should say no. Clear? Next. Shoulders. Okay, గట్టిగా టచ్ చేసి బలవంతంగా మీకు నొప్పి పుడితే no, you should say no. No one should touch. Ask you to show your stomach, will you show? చూపిస్తారా? బట్టలు ఇట్లా ఎత్తేసేసి బట్టలు తీసేసి చూపిస్తారా? No, you should not show at all. Okay? And thighs. Thighs means this, your legs. No one should see. Okay? No one should see. And feet, మీ కాళ్ళు. ఓకేనా? If someone asks you, show me over your stomach, I want to see your thighs here and there, you should not show at all. Because those are the private places, no one should show. Clear? And it in between your legs, no one should touch.
Can be hug or kiss parents or grandparents.
So this is a good touch. Good touch or bad touch?
Good touch. It can
Good touch. Okay, me grandparents, parents, you feel so lovable. You are so unconditional towards your parents and grandparents. Then it is a good touch if you feel safe and secure.
ATM card.
Okay, good job. You have done your homework. Good job. So if your teacher touches you at your back in the class, then it is a good touch because you feel happy and you feel safe and comfortable inside. Okay, this is a good touch. Good. Yes.
It is a good touch or bad touch? When you give high five or shake hand, good touch. Very good, very good. Here, what is the uncle doing? The girl is so scared. Yes? See her face expression, so scared. భయంగా ఉంది. Yes? భయంగా మనకి ఎప్పుడు అనిపిస్తుంది? అదే బ్యాడ్ టచ్ ఉంటేనే కదా. So definitely this is a bad touch. You should not encourage at all. Okay, good. Okay మా. Yes, father and mother, and in between child is there. So do you feel comfortable with your parents? Yes. So this is regarding good touch. Good touch is when you feel safe and secure with your parents, you will be happy, right? So this is regarding good touch. Good touch or bad touch? Good touch or bad touch? Very good. So nice. Bad touch. Okay. So here, if you are any stranger, అంటే మీకు తెలియని వాళ్ళు కానివ్వండి, అట్లా just near by your surroundings, aunty అవ్వచ్చు, అంకుల్ అవ్వచ్చు. So when they touch you, okay, and when you feel uncomfortable, మనకి స్వెట్టింగ్ హ్యాండ్స్ కానివ్వండి, చెమట పట్టడం, మనం కన్ఫ్యూజ్డ్గా ఉండడం, అట్లా మీకు అనిపించింది అనుకోండి, it is considered as bad touch. Okay, then what you have to say? ఏం చెప్పాలి? No. What you say? Say everyone. No. Don't touch me. What you have to say? No. Don't touch me. What you have to say? Don't touch me. So you have get away quickly. అక్కడి నుంచి మీరు బయటకు వచ్చేసారు. ఎవరైనా టచ్ చేసి మిస్బిహేవ్ చేస్తూ ఉంటే what you have to do? You have to come out of that place. Get away quickly. Okay. After that you have to tell a trusted person. That means వచ్చిన తర్వాత మీ పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే మీ టీచర్స్ దగ్గరకు వచ్చి ఇట్లా నాతో ఒకళ్ళు మిస్బిహేవ్ చేస్తున్నారు, నన్ను ఇట్లా టచ్ చేస్తున్నారు అని you have to say. Okay, okay, that is regarding bad touch. Okay, good. Have you understood this? Very good. Go understand. I should touch you, whether it is a girl or boy. Got it? Look here, all of you. Look here. So here, which body part is this? Lips. Good. And next, which body part is this? Chest, the front part of your chest. So this is the area. Okay. And in between here, legs. In between two legs. Got it? So these are the places no one should touch you.
Okay? While bathing and all, your mother can help you, your mother can give you assistance. Okay? And other than your mother, no one should touch you. At the places, lips, chest part and in between legs. Repeat again. Show me your lips, all of you. Okay. ఎవరైనా టచ్ చేయొచ్చా? Anyone can touch you? No. Except your mother when you need her support. And the next one, show me your chest part. Yes. Anyone can touch you? ఎవరైనా టచ్ చేస్తే ఏం చెప్తారు? మీరేం చెప్తారు? Don't touch me. You should say no. No. Don't touch me. Okay? And in between your legs. మీ కాళ్ళు కాళ్ళ మధ్యలో కానివ్వండి. Okay? If anyone touches you, what you should say? Don't touch me. So you should not feel guilty. Oh, don't touch me అని చెప్పేసేసి you have to come out of that place and you have to inform your parents. Okay? Okay. So repeat again. These are the places no one should touch you. One is lips. Show me your lips. Yes. Chest part, no one should touch. Anyone can touch you? No. Except your parents. When it is required, they will support you, or else they also should not touch you there. And in between legs. In between legs also no one should touch you. If anyone touches, what will you say? No, don't touch me. Got it? Very good. Now,
Bapatla జిల్లా బాపట్ల నియోజకవర్గంలో కర్లపాలెం మండలం పెద్దగొల్లపాలెం గ్రామ పంచాయతీలో భావపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు గోగన ఆదిశేషు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గోగన ఆదిశేషు మాట్లాడుతూ డిసెంబర్ 3 ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఈ నెల 25వ తేదీన సోమవారం ఉదయం 11 గంటలకు బాపట్ల పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ సమీపంలోని అంబేద్కర్ భవన్లో ప్రపంచ దివ్యాంగుల వారోత్సవ సభ జరుగుతుందని తెలిపారు. ఈ సభలో కొన్ని అంశాలను చర్చించనున్నారు. అందులో రాష్ట్రంలో వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాంగునికి రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలి. దివ్యాంగుల పెళ్లి కానుక రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు ఇవ్వాలి. చదువుకొని ఖాళీగా ఉన్న దివ్యాంగులకు ప్రతి ఏడాది బ్లాక్ లాక్ ఉద్యోగాలు విడుదల చేయాలని పలు డిమాండ్లపై చర్చించనున్నారు. కర్లపాలెం మండలం పరిధిలోని దివ్యాంగులందరూ కార్యక్రమానికి విచ్చేసి సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లేందుకు ఐకమత్యంగా ఉండాలని ఆయన కోరారు.
మనం ఒక అంశాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం కోసం మనందరం కూడా ఐకమత్యంగా ఈ యొక్క సభను బాపట్లో ఈ నెల 25వ తారీఖు నాడు జరుపుకుంటున్న సభను విజయవంతం చేసుకోవాలని చెప్పి మరి బాపట్ల నియోజకవర్గంలో కర్లపాలెం మండలంలో ఉన్న దివ్యాంగులందరినీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మన ఒక సమస్య.
ఈ ఊరి మండలం మణికుంట గ్రామానికి చెందిన సాక్షి రిపోర్టర్ సాక్షి శర్మ ఆర్థిక అభివృద్ధి తట్టుకోలేక పిల్లలను పనికి తీసుకెళ్లి ముప్పాళ్ల గ్రామ సమీపంలోని అద్దంకి బ్రాంచ్ కెనాల్లో తోసేశాడు. అనంతరం అతను ఆత్మహత్యానికి పాల్పడ్డాడు. ఈ ప్రమాదంలో ఇద్దరు కుమార్తెలు కాలువలో గల్లంతుముగా అతని స్థానికుల ప్రమాదం నుండి కాపాడారు. ఈ ఊరి ఎస్ఐ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ తహసీల్దార్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సమాచారం ఇచ్చారని పిలిపించి గాలింపు చర్యలు చేపడతామని తెలిపారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని అన్నారు. బాపట్ల జిల్లాకు తలమానకంగా నిలిచేలా క్రీడాకారులు అందరికీ అందుబాటులో ఉండేలా అన్ని వసతులతో గచ్చిబౌలి స్టేడియం లాంటి స్టేడియంను బాపట్లలో నిర్మించడానికి తగిన చర్యలు తీసుకోవాలని collector J Venkatamurali, Bapatla parliament సభ్యులు కృష్ణప్రసాద్ కోరారు. ఈ స్టేడియం విషయమై ఏర్పాటుకు పరిస్థితులను తగిన చర్యలు చేపట్టారు. ఎంపీ చొరవతో ఈ స్టేడియం స్థల పరిశీలన కార్యక్రమం జరగడం సంతోషదాయకమని క్రీడాకారులు, క్రీడాభిమానులు ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్కు కృతజ్ఞతలు తెలిపారు. కాకినాడ జిల్లా గండేపల్లికి చెందిన మహిళ కువైట్కి వెళ్లి అక్కడ పడుతున్న చిత్రహింసలపై రహస్యంగా వీడియోని తీసి తన బంధువులకు పంపింది. కాకినాడ జిల్లా గండేపల్లికి చెందిన ఓ మహిళ కువైట్కు వెళ్లి అక్కడ సరిగ్గా తిండి పెట్టకపోవడంతో చంపేసేలా ఉన్నారంటూ నన్ను కాపాడండి, పిల్లల వద్దకు చేర్చాలంటూ సోషల్ మీడియాలో కన్నీటి మున్నీరైంది. గండేపల్లి మండలం ఎల్లమల్లి గ్రామానికి చెందిన గారకుమారి భర్త మృతి చెందడంతో పిల్లల పోషణ కుటుంబ భారం తనపై పడడంతో బతుకు తెరువు కోసం పిల్లలను తన తల్లికి అప్పగించి తనకు తెలిసిన వ్యక్తి ద్వారా పాలకొల్లుకు చెందిన ఎం సుధాకర్ అనే ఏజెంట్ సహాయంతో కువైట్లోని జబ్రాలి మొహమ్మద్ నగరంలో ఓ ఇంట్లో పనికి వెళ్ళింది. కువైట్ వెళ్లిన 7 నెలల కాలంలోనే రానుపనుల్లో సమస్యలు ఎదుర్కొంటూ చిత్రహింసలకు గురవుతున్నట్లు వీడియో ద్వారా బాధితురాలు వాపోయింది. ఈ సమస్యపై ఏజెంట్కు ఫోన్ చేస్తుంటే తన నెంబర్ బ్లాక్ లిస్టులో పెట్టారని ఆవేదన వ్యక్తం చేస్తుంది.
నారా లోకేష్ గారు నమస్తే సార్. మాది కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమెల్లి సార్. నేను కువైట్కి వచ్చి 7 నెలలు అవుతుంది సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు. నేను పిల్లల్ని మా అమ్మకి ఇచ్చి కువైట్కి వచ్చాను సార్. మా అమ్మకు కూడా ఒంట్లో బాగోదు సార్. మా అమ్మకి అప్పచెప్పి పిల్లల్ని చూసుకుంటుందని ఇక్కడికి వచ్చాను. నా భర్త చనిపోయి 6 సంవత్సరాలు అవుతుంది. పిల్లల్ని పెంచుకోవడం కోసం, పోషించుకోవడం కోసం నేను కువైట్కి వచ్చాను. ఈ ఏజెంట్ని పట్టుకున్న మొత్తం ఏజెంటు మోసం చేశాడు సార్. ఇప్పుడు ఇంట్లో మేడం ప్రతిరోజు కొడుతుంది, అన్నం పెట్టదు, ప్రతి రోజు కూడా అన్నం తిననివ్వదు. పని ఒక బాబమ్మ ఒక బాబుని చూసుకోవాలి, ఇంకో మనిషి ఉంటుంది పని చేసుకోవడానికి అని చెప్పి నా మనిషి తీసుకొచ్చి ఇంట్లో చాలా జనం ఉంటారు, అందరికీ నేనే చెయ్యాలి, పని అంతా నేనే చెయ్యాలి. ఇలా మోసం చేశారని ఏజెంట్ని అడిగితే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుంటున్నాడు.
వేరే నెంబర్ నుంచి చేసినా కానీ 2 లక్షలు కట్టు, 2 లక్షలు కడితే పంపిస్తాను అనేసి అన్నాడు సార్. మా అమ్మ ఒంట్లో బాగాలేదు, నేను వెళ్ళిపోవాలి అనేసి అంటే, మేడం నువ్వు నిన్ను ఇక్కడ చంపైనా చంపేస్తాను కానీ ఇంటికి పోనివ్వను అని అంటుంది సార్. ఎలా సార్, నిన్ను అక్కడే ఉంటే చంపేస్తారు సార్, నా పిల్లల్లో నన్ను కలపండి సార్, నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్, మీరు పంపిస్తారని ఇప్పుడు మిమ్మల్ని సంప్రదిస్తున్నాను సార్. లోకేష్ సార్, నన్ను ఎలాగైనా ఇంటికి పంపించండి సార్. నాకు ఏ రోజు అన్నం పెడతలేదు సార్, నన్ను హింసించేస్తుంది సార్, హింస చేసేస్తుంది. 7 నెలల నుంచి కూడా టార్చర్ చేసేస్తున్నారు. ఏమన్నా మాట్లాడదామన్నా భయంకరంగా బాధ పెట్టేస్తున్నారు. ఒకసారి అయితే రూమ్లో పెట్టేస్తారు సార్, నాకు అన్నం పెట్టరు సార్. నా పిల్లల దగ్గరికి నన్ను పంపించండి సార్. లోకేష్ సార్, మీరు పంపిస్తారని మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని సంప్రదిస్తున్నాను సార్. ఇలా చేస్తే మీకు అందుతుంది అనేసి చెప్పారు సార్. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను సార్. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నానని తెలిసిన నా ఫోన్ లాగేసుకుంటారు సార్. నన్ను ఎలాగన్నా కాపాడండి సార్ లోకేష్ సార్. నేను వచ్చి 7 నెలలు అవుతుంది సార్. 7 నెలల నుంచి ఇలా టార్చర్ చేసేస్తున్నారు సార్. నేను ఇక్కడ నోరు చేసి ఇప్పుడు ఈ వీడియో కూడా చేయలేకపోతున్నాను సార్ గట్టిగా. ఇప్పుడు నేను నా మాటలు వినబడి అంటే కొట్టేస్తారు మళ్ళీ వచ్చి. నన్ను తొందరగా నన్ను విడిపోయండి sir.
Bapatla arts and science కళాశాలలో గురువారం women and child welfare department మరియు డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ వారి ఆధ్వర్యంలో బాలికలపై లైంగిక దాడులు, బాల్య వివాహాల గురించి అవగాహన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీస్ స్వప్నప్రియ మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ బాలికల లైంగిక వేధింపులు, బాల వివాహాలపై బాధ్యతాయుతంగా ఉండాలని అన్నారు. ఎక్కడైనా బాలికలపై వేధింపులు, బాల్య వివాహాలు జరిగితే తమకు సమాచారం అందించాలని విద్యార్థులతో అన్నారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ పి ఆంజనేయులు, కళాశాల NCC CTO Y Anjaneya Prasad, district child protection officer G Swapnapriya, district legal cum prohibition officer P Mounika, data analyst Vinod Kumar మరియు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ అవతరణకు ఆత్మార్పణ చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగాలని డిసెంబర్ నెలలో ఆయన వర్ధంతి సందర్భంగా సమర్పించుకుందామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ప్రస్తావించారు.
పొట్టి శ్రీరాములు గారి యొక్క ఏదైతే ఆత్మ త్యాగం చేశారో, బలిదానం చేసుకున్నారో ఆ రోజున డిసెంబర్ వస్తుంది. స్టేట్ లో ఒక పెద్ద ఫంక్షన్ చేసి తద్వారా ఆయనకు నివాళులర్పించడమే కాకుండా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోదాం. ఒక రాష్ట్రం కోసం త్యాగం చేసిన వ్యక్తిని జీవితంలో మన ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా చేస్తాం. కన్యకా పరమేశ్వరి దీనికి కూడా మనం ఆలోచించి ప్రాధాన్యత ఇచ్చాం.
పొట్టి శ్రీరాములు గారి నిజమైన బలిదానాన్ని డిసెంబర్లో ఆయన బలిదానం ఉంటుంది. ఈ రాష్ట్రం ఎవరి బలిదానం మీద అయితే ఆధారపడి ఉందో, ఎవరి బలిదానం మీద ఈ రాష్ట్రం వచ్చిందో ఆ వ్యక్తిని ఈ రాష్ట్రం నిజంగా గుర్తించుకోలేదు. మొట్టమొదటిసారిగా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి గుర్తించే పరిస్థితిని తీసుకురావడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే కన్యకా పరమేశ్వరి ఈ ఆవిడ బలిదినాన్ని కూడా అధికార దినోత్సవంగా జరుపుకోవటం నిజంగా వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష.
భగవాన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.